హాయ్, హలో అన్న అందరికీ, నేను తెలుసు కదా, నేను మీ తాజ్. ప్రజెంట్ అయితే ఈ రోజు అయితే నాలుగు ఆవులు అయితే అమ్మకానుకున్నాయి అన్న. ఇవి బ్రీడింగ్ వచ్చేసి రెండు HF ఆవులు, ఒకటేమో మైసూర్, ఇంకోటేమో జెర్సీ ఆవు అన్న. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవైతే నాలుగైతే ఈనే ఉన్నాయన్న. దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 45,000 నుండి 75,000 వరకే ఉన్నాయన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చివరి దాకా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ కొట్టి లైక్ అయితే కొట్టండన్న. మా అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో చివరి దాకా చూసి మా డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. ఒకసారి మీకు ఆవులు అయితే చూపిస్తాను, చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అన్న ఆవు. ఈ జాతి వచ్చేసి HF జాతి అన్న, ప్యూర్ బ్రీడింగ్ అన్న ఇది. చూసుకో, దీని సంక ఒకసారి చూడండి, ఒక్క సైడ్ ఉంటుంది దీనికి. మ్యాక్సిమం సాయంత్రం 6 లీటర్లు, పొద్దుగాల 6 లీటర్లు అయితే వెళ్తున్నాయి అన్న. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆవు అయితే కొనుగోలు చేయండి అన్న. చూసుకోవచ్చు ఆవు కూడా మీరు, HF ఆవు ఉంది, ప్యూర్ బ్రీడ్ ఉంది, తొలిసూరు తరపున. దీని రేట్ వచ్చేసి 65,000 అన్న, ఫైనల్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుంది. చూసుకోవచ్చు ఆవు కూడా ఒకసారి మీరు. 65,000 అన్న, ఫైనల్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుంది. మీకు దీని దూడ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి దీని దూడే అన్న. ఇదైతే ఈని మనకైతే 8 రోజులు అవుతుంది అన్న తొలిసూరుది. ఇది వచ్చేసి రెండో ఆవు అన్న ఇది. ఇది మ్యాక్సిమం మనకైతే <clears throat> ఈయన అయితే మార్నింగే ఈనిందన్న. దీని దగ్గర 8 నుండి 10 లీటర్లు వెళ్ళవచ్చు అన్న. దీనికైతే రెండు జన్లు ఉన్నాయన్న. చూసుకోవచ్చు ఆవుకు ఒకసారి. దీని రేట్ వచ్చేసి 65,000 అన్న, ఫైనల్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు. ఇది వచ్చేసి మూడో ఈత ఆవు అన్న ఇదైతే. చూసుకోవచ్చు ఆవుకు. దీని రేట్ వచ్చేసి 65,000 అన్న, ఫైనల్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటు ఇటు అవుతుంది. మార్నింగ్ ఈనింది, మాయి కూడా క్లియర్ ఉంది. ఒకసారి దీని దూడని చూపిస్తాను, మీరు దూడని చూడండి. ఇప్పుడు నెక్స్ట్ ఆవు అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మైసూర్ ఆవు అన్న. దీని రేట్ వచ్చేసి 45,000 అన్న, ఫైనల్ ఏం కాదు, మాట్లాడితే రేట్ అటు ఇటు అవుతుంది. మార్నింగ్ 2.5, ఈవినింగ్ 2.5 ఇస్తుందన్న. దీని దూడ అయితే చచ్చిపోయిందన్న, 2 డేస్ అవుతుంది ఈయనైతే ఇది. చూసుకోవచ్చు ఆవుకి ఒకసారి మీరు. ఇంట్లో తాగడానికి అయితే మంచిగా ఉంటాయి ఆవు, మైసూర్ ఆవు పాలు అయితే. ఇది వచ్చేసి నెక్స్ట్ ఆవు అన్న ఇది. ఇది వచ్చేసి జెర్సీ ఆవు అన్న. ఇప్పుడు సాయంత్రం 4.5, పొద్దుగాల 5 దగ్గర ఇస్తుందన్న ఇదైతే పాలు అయితే. చూసుకోవచ్చు మీరు ఆవుకి. ఇది వచ్చేసి రెండో ఈత ఆవు అన్న ఇది. ఇది పాలు వచ్చేసి 4.5, 5 దగ్గర వెళ్తున్నాయి ప్రజెంట్ పాలు అయితే. ఇది ఈని మనకైతే 3 డేస్ అవుతుంది ఇవాళకి. జున్ను పాలు అయితే మార్నింగ్ అయిపోయినాయి. దీని అడ్డర్ క్వాలిటీ ఒకసారి చూడండి మీరు. ఇవైతే రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదన్న, మాట్లాడితే రేట్ అటో ఇటో అవుతుంది. మీకు దీని దూడే ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి దూడే అన్న, ఆడి దూడే. అయితే ఫిక్స్ రేట్స్ కావన్న, ఎప్పుడన్నా ఎవరన్నా డైరీ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఈ ఆవులు అయితే మంచిగా సెట్ అవుతాయి. తక్కువ ధరలో మంచి పాలు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయితే మన డైరీ ఫార్మ్స్ ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి అన్న. నా ఛానల్ సబ్స్క్రైబ్ పెట్టి లైక్ అయితే కొట్టండి.